Hello everyone, welcome back to my channel TR Learners. Andhra Pradesh open school open inter చదివిన వాళ్ళు మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, EAPCET అంటే ఇంజనీరింగ్, అగ్రికల్చర్ మరియు ఫార్మసీ, ఓకేనా? కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అనమాట. మనకి ఎంసెట్ అంటే ఓన్లీ ఇంజనీరింగ్ కోసం కదా, అట్లా కాకుండా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ మొత్తం అన్నిటికీ కలిపి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందన్నమాట. దానికి అప్లికేషన్ ఎట్లా ఫిల్ చేయాలి, ఏమేమి డీటెయిల్స్ కావాలని చెప్పేసి అయితే అడిగారు. సో దానికోసమే వీడియో జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మనకి స్టార్టింగ్ డేట్ ఎప్పుడంటే మార్చ్ 15 నుంచి స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ, ఓకేనా? మార్చి 15 నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 24 అనమాట. వితౌట్ ఫైన్, అంటే ఏ ఫైన్ లేకుండా మనం అప్లై చేసుకోవటానికి ఏప్రిల్ 24 వరకు టైం. తర్వాత లేట్ ఫీ పే చేసి మే 1 వరకు అయితే లేట్ ఫీ 1000 రూపీస్, 1000 రూపాయలు లేట్ ఫీతో మే 1 వరకు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. లేట్ ఫీజు 2000 పే చేసి అయితే మే 7 వరకు మళ్ళీ మనం అప్లికేషన్ చేసుకునే టైం ఉంది. అట్లాగే లేట్ ఫీ 4000, 4000 లేట్ ఫీజు అయితే మనం మే 12 వరకు చేసుకోవచ్చు. లాస్ట్కి లేట్ ఫీజు 10,000 పే చేసి అయితే 16 మే వరకు చేసుకోవచ్చు. బట్ ఇప్పటికే మనకి చాలా టైం ఉంది కాబట్టి మీరు ఎటువంటి ఫైన్ పే చేయకుండా ఏప్రిల్ 24 లోపు ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు పే చేసుకోవచ్చు, అప్లికేషన్ చేయొచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడండి, మనకి ఇంజనీరింగ్ కోసం ఏజ్ లిమిట్ ఎంత ఉంది, ఓకేనా? అగ్రికల్చర్కి అయితే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనకి ఇంజనీరింగ్కి ఏజ్ లిమిట్ అయితే 31 డిసెంబర్ 2025 నాటికి 16 ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలన్నమాట. అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదు, ఓకేనా? అంటే 16 సంవత్సరాలు అయితే నిండు ఉండాలి మనకి 2025 సంవత్సరం పూర్తయ్యే టైంకి. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఏం లేదు. కానీ అగ్రికల్చర్ వాళ్ళకైతే ఏజ్ వచ్చేసి సేమ్, కానీ ఇక్కడ మనకి వాళ్ళకి 17 ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలన్నమాట. 17 సంవత్సరాలు నిండి ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ ఏమో 22 సంవత్సరాల వరకు మాత్రమే ఉందన్నమాట. అంటే 22 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ అగ్రికల్చర్ దానికి అప్లై చేసుకోవడానికి ఉండదు. అండ్ ఎస్టీ ఎస్సీ వాళ్ళకైతే 25 సంవత్సరాలు అన్నమాట అప్పర్ ఏజ్ లిమిట్. తర్వాత ఫార్మసీ దానికేమో మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి యాజ్ it is మనకి ఇంజనీరింగ్ లాగానే 31 డిసెంబర్ 2025 నాటికి 16 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. అట్లాగే అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదు. ఇంజనీరింగ్కి ఫార్మసీకి అప్పర్ ఏజ్ లిమిట్ లేదు. అగ్రికల్చర్కి మాత్రం అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 22 ఇయర్స్ వరకు ఉందన్నమాట. అండ్ మనకి డేటా కరెక్షన్ వచ్చేసి 6th నుంచి 8th మే లోపు డేటా కరెక్షన్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మనం ఎంటర్ చేసిన డేటా ఏదైనా మిస్టేక్స్ ఉంటే అది అక్కడ మనం మళ్ళీ చేసుకోవచ్చు అన్నమాట. ఇందాక చెప్పినట్టే లేట్ ఫీ గురించి ఇక్కడ ఇచ్చాను అనమాట. 4000, 10,000 అంత పే చేసి మనం చేసే బదులు నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ స్టెప్ చూద్దాం.
నెక్స్ట్ ఏంటంటే మనకి అక్కడ స్టెప్ వైజ్ ఉంది కదా, మీరు ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే అక్కడ మీకు 4-5 స్టెప్స్ కనపడతాయి అనమాట. స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3, స్టెప్ 4 అని. స్టెప్ 1లో మనకి ఏంటంటే మీ inter second year hall ticket number enter చేయాలని ఉంది. ఓకేనా? చాలామంది మన ఓపెన్ ఇంటర్ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, మనకి ఒకటే ఇయర్ ఉంటుంది కదా మేడం, మరి 2 ఇయర్స్ ఎలా చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం చెప్తున్నాను చూడండి, మనకి ఇంటర్లో ఏదైతే హాల్ టికెట్ ఇచ్చారో ఆ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అనేది మీకు అవసరం లేదు. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు ఏంటంటే వాళ్ళు సమ్వాట్ అంటే మిగతా సబ్జెక్ట్స్ అన్నీ ఒక ఇయర్లో రాశారంట, తెలుగు నెక్స్ట్ ఇయర్లో రాశారంట. మీరు ఒకసారి చెక్ చేసి చూడండి, హాల్ టికెట్ నెంబర్ సేమ్ ఉండొచ్చు. ఒకవేళ సేమ్ లేకపోతే మీరు second year hall ticket number అంటే సెకండ్ టైం మీరు రాసిన హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో అది మీరు ఎంటర్ చేయండి. ఓకేనా? తర్వాత ఏంటంటే దాంట్లో మీ పేరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. First hall ticket number, step 1 first hall ticket number, తర్వాత మీ పేరు. మీ పేరు మీరు మీ ఇష్టం వచ్చినట్టు రాయడానికి అప్లై చేయడానికి ఉండదు. మీరు ఫస్ట్ నుంచి కూడా మనకి 10th class certificates మీద, ఇంటర్ సర్టిఫికేట్స్ మీద మనం ఏ విధంగా అయితే పేరు రాస్తామో యాజ్ it is అదే విధంగా మీరు అన్ని దగ్గరలా కంటిన్యూ చేసుకుంటూ ఉండాలన్నమాట నేమ్ అయితే మాత్రం. ఓకేనా? కాబట్టి ఇక్కడ మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఎస్ఎస్సి. అంటే ఇప్పుడు ఒకవేళ మన 10th class సర్టిఫికేట్లో మన డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ పడ్డది అనుకోండి, ఇయరో డేటో ఏదో ఒకటి మిస్టేక్ పడ్డది అనుకోండి, అయినప్పటికీ కూడా మీరు అదే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అని కాకుండా ఎస్ఎస్సిలో మీ 10th class సర్టిఫికేట్స్లో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అదే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఎవరిది అనేది కూడా మనం అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. సెల్ఫ్ అంటే ఆ ఫోన్ మీదేనా, లేకపోతే మీ డాడీదా, అంటే మీ ఫాదర్దా, మీ మదర్దా, లేదంటే ఎవరిదన్నా రిలేటివ్స్దా. ఇప్పుడు మారుమూల గ్రామాల్లో ఉండే వాళ్ళకి కొంతమందికి ఫోన్ నెంబర్స్ కూడా ఉండవు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అన్నమాట ఇది. ఓకేనా? తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్, ఒకవేళ ఈ నెంబర్ కలవకపోయినా రీచ్ అవుట్ అవ్వలేకపోయినా ఇంకొక ఆల్టర్నేట్ నెంబర్ ఏదైనా ఉంటే అది కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. తర్వాత ఈమెయిల్ ఐడి. ఓకేనా? తర్వాత ఈమెయిల్ ఐడి, మనకున్న ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఒకవేళ లేకపోతే మీరు ఇప్పుడు క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్ట్రీమ్ అనమాట. అంటే మీరు ఎంసెట్ దేంట్లో రాయబోతున్నారు, ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీకి సంబంధించింది రాయబోతున్నారా, లేకపోతే అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించిన రాయాలనుకుంటున్నారా, లేదంటే రెండింటికి సంబంధించింది రాయాలనుకుంటున్నారా, బోత్. మీరు ఏది రాయాలనుకుంటున్నారో దాని దగ్గర మీరు క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? అక్కడ మీకు సర్కిల్ లాగా బాక్స్ లాగా కనపడతాయి, సర్కిల్ లాగా. దాంట్లో మీరు ఇంజనీరింగ్ ఫార్మసీ అయితే దాని దగ్గర, లేదంటే అగ్రికల్చర్ ఫార్మసీ అయితే దాని దగ్గర, లేదంటే బోత్ రెండు కలిపి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటే బోత్ అనే దగ్గర మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీరు ఏవైతే డీటెయిల్స్ చూసారో mobile number, date of birth, ఇవన్నీ కూడా మనకి స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3, స్టెప్ 4లో అన్నిట్లో కూడా కంటిన్యూగా సేమ్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మనం లాగిన్ అవ్వాలంటే మన hall ticket number, date of birth, mobile number ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా మనం ప్రతిసారి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి స్ట్రీమ్ అయిపోయిన తర్వాత మనకి కేటగిరీ అనమాట. కేటగిరీ అంటే నథింగ్ బట్ క్యాస్ట్. మన క్యాస్ట్ ఏంటి, బీసీఏనా, ఫస్ట్ ఓసీ ఉంటుంది, తర్వాత BCA, BCB, BCC, BCD, BCE and SC ST వరకు ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం అక్కడ కూడా మనకి సర్కిల్స్ కనపడతాయి. వాటి ముందు మనం ఏదనేది మీరు బీసీఏ అయితే దాని దగ్గర, బీసీబీ అయితే దాని దగ్గర, ఏదైతే దాని దగ్గర మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సబ్ క్యాస్ట్ ఏమో ఎంటర్ చేయాలి. అంటే మన క్యాస్ట్కి ఒక పేరు ఉంటుంది కదా, ఎలా అంటే బ్రాహ్మిన్స్ అని, రెడ్డీస్ అని అండ్ ఇలా ఉంటాయి కదా, అది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? తర్వాత పేమెంట్ ఆప్షన్స్. మీరు చూస్ చేసుకోవాలి. ఫస్ట్ పేమెంట్ ఆప్షన్స్ అంటే నెట్ బ్యాంకింగ్. నెట్ బ్యాంకింగ్లో మళ్ళీ మీకు కొన్ని బ్యాంక్స్ డీటెయిల్స్ కనపడతాయి. హెచ్డిఎఫ్సినా, ఎస్బీఐ బ్యాంకా, ఏ బ్యాంక్ నుంచి నెట్ బ్యాంకింగ్ చేయాలనుకుంటున్నారని చెప్పేసి కొన్ని కనపడతాయి అన్నమాట. లేదంటే డెబిట్ కార్డ్. డెబిట్ కార్డ్ అంటే నథింగ్ బట్ ఏటీఎం కార్డ్ అనమాట. మనం ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి యూజ్ చేసే కార్డ్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా మీరు పేమెంట్ చేయాలనుకుంటున్నారా, లేదంటే క్రెడిట్ కార్డ్ ద్వారా మీరు పేమెంట్ చేయాలనుకుంటున్నారా అనేది ముందు మీరు టిక్ చేసుకోవాలి, అంటే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మీరు అన్నీ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ లాస్ట్లో చిన్న ఒక బాక్స్ ఇట్లా కనపడుతుంది అనమాట. అదేంటంటే పైన ఉన్న డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అని చెప్పేసి నేను చెప్తున్నాను అన్నట్టుగా ఇక్కడ మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. అంటే దాని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పే కనపడుతుంది మీకు. ఓకేనా? ప్రొసీడ్ టు పే కనపడుతుంది. ప్రొసీడ్ టు పే దగ్గరికి వెళ్ళిపోవాలి. ప్రొసీడ్ టు పే చేసిన తర్వాత ఏంటంటే మీకు అక్కడ ఆ డీటెయిల్స్ నాకు ఓపెన్ అవ్వవు. నేను ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ కూడా వ్యాలిడ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తేనే ఆ తర్వాత ఏమొస్తుంది అనేది నాకు కనపడతాయి. బట్ ప్రొసీడ్ టు పే వెళ్ళిన తర్వాత మీకు అమౌంట్ చూపిస్తుంది అనమాట. ఫస్ట్ మనం అనుకున్నాం కదా ఎంత అమౌంట్ అనేది, ఆ అమౌంట్ చూపిస్తుంది. ఆ అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 2. స్టెప్ 2లో కూడా ఇందాక చెప్పినట్టుగానే మనకి దేంట్లోకైనా ఫస్ట్ ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ మనకి హాల్ టికెట్ నెంబరు, మన నేము, మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడా మస్ట్ అండ్ should అనమాట. వాటిని ఎంటర్ చేస్తేనే మనం లోపలికి ఎంటర్ అవ్వగలుగుతాం. సో పేమెంట్ స్టేటస్ ఫర్ అంటే స్టెప్ 2 ఏంటంటే payment status for AP EAPCET 2025. ఓకేనా? అంటే మనం ఆల్రెడీ ఫస్ట్ స్టెప్ 1లో పేమెంట్ చేసాం కదా, ఆ పేమెంట్ స్టేటస్ ఏంటి, పేమెంట్ అయ్యిందా లేదా, లేదంటే ఏదైనా ఎర్రర్ వచ్చిందా, ఓకేనా? ఆ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మనం స్టెప్ 2ని స్టెప్ 2 చేస్తున్నాం అనమాట. స్టెప్ 2లో ఏంటంటే ఫస్ట్ ఎక్కడ కూడా మనకి qualifying exam hall ticket number అంటే మన ఇంటర్ సెకండ్ ఇయర్ కానీ ఓపెన్ వాళ్ళు అయితే inter hall ticket number enter చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అట్లాగే తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే ప్రతిసారి కూడా same date of birth, same name, same mobile number enter చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెయ్యకూడదు. ఓకేనా? నెక్స్ట్ మనం స్ట్రీమ్ మళ్ళీ అంటే మనం ఫస్ట్ స్టెప్ 1లో ఏ స్ట్రీమ్ సెలెక్ట్ చేసుకున్నాం, ఇంజనీరింగా, అగ్రికల్చరా, లేకపోతే బోతా అనేది మళ్ళీ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇవి సెలెక్ట్ చేసేటతోట మనకు అక్కడ చెక్ పేమెంట్ స్టేటస్ అని కనపడుతుంది. అంటే మనం పేమెంట్ అయ్యిందా అవ్వలేదా, పెండింగ్లో ఉందా అనేది తెలుసుకోవటానికి అనమాట. స్టెప్ 2 అనేది చెక్ పేమెంట్ స్టేటస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసేటతోట మీ పేమెంట్ సక్సెస్ఫుల్ అయ్యిందా, పెండింగ్లో ఉందా అనేది మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే తర్వాత నెక్స్ట్ స్టెప్ 3 చూద్దాం.
వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రతి దగ్గర కూడా మీరు ఇక్కడ ఒక స్టెప్ కంప్లీట్ చేశారు కదా, ఇప్పుడు చెక్ పేమెంట్ స్టేటస్ కొట్టారు కదా, తర్వాత మనకి అప్లికేషన్ ప్రింట్ తీసుకోవడానికి అయితే వస్తుంది. అయినప్పటికీ కూడా మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి స్టెప్ని కూడా మీరు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి. ఓకేనా? మీరు ఇప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తారు. చెక్ పేమెంట్ స్టేటస్ అని కొట్టకముందే ఈ డీటెయిల్స్ అన్నింటినీ ఒక ఫోటో తీసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అట్లాగే ఫస్ట్ స్టెప్ 1లో కూడా మనము డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తాం కదా, వాటిని కూడా ఒక ఫోటో తీసి పెట్టుకోండి. అంటే మనం ఇంతకుముందు కరెక్ట్ ఎంటర్ చేసామా లేదా అనేది మళ్ళీ మనం రీచెక్ చేసుకోవడానికి కూడా మన కోసం మనకు ఉంటుందన్నమాట. సో ప్రతి దాంట్లో కూడా లాస్ట్ ప్రొసీడ్ టు పేకి వెళ్ళే ముందు కూడా మీరు ఒకసారి మొత్తం అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని, చెక్ చేసిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని దాని తర్వాత మీరు పేమెంట్ అనేది చేయండి. అండ్ నెక్స్ట్ స్టెప్ 3 వచ్చేసేసరికి application form for AP EAPCET 2025. మనం స్టెప్ 1 స్టెప్ 2 కంప్లీట్ చేసిన తర్వాతే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? థర్డ్ స్టెప్లో మనకి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది అనమాట. అది ఎట్లనో ఇప్పుడు చూద్దాం. అది అక్కడ కూడా మళ్ళీ మనకి పేమెంట్ ఇంతకుముందు డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం పేమెంట్ చేసాం కదా, చెక్ పేమెంట్ స్టేటస్ అని మనం చెక్ చేసిన తర్వాత మనకి అక్కడ మన పేమెంట్ సక్సెస్ఫుల్లీ అయినట్టు పేమెంట్ రిఫరెన్స్ ఐడి అవన్నీ కనపడతాయి. మనం ఎంత పేమెంట్ చేసామో దాని ఐడి ఏంటి అన్ని డీటెయిల్స్ కనపడతాయి. వాటిలోంచి పేమెంట్ రిఫరెన్స్ ఐడిని మళ్ళీ మనము ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ దాని కింద qualifying exam hall ticket number అంటే inter second year, first year second year అంటే రెగ్యులర్గా చేసే వాళ్ళైతే inter second year hall ticket number, ఓపెన్లో చేసే వాళ్ళకైతే మనకి 1 ఇయరే ఉంటుంది కాబట్టి ఆ 1 ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేయాలి. తర్వాత మళ్ళీ సేమ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇంతకుముందు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో అదే నెంబర్ మర్చిపోవద్దు. ఏ నెంబర్ అయితే మీరు ఫస్ట్ స్టార్ట్ చేశారో అదే మొబైల్ నెంబర్తో కంటిన్యూ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఎస్ఎస్సి మీ 10th class సర్టిఫికేట్లో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అదే ఎంటర్ చేయాలి. అది అయిపోయిన తర్వాత ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్. ఓకేనా? అంటే ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ కొట్టిన తర్వాతే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిన తర్వాత మీరు దాంట్లో ఏమేమి డీటెయిల్స్ ఫిల్ చేయాలనేది నేను మళ్ళీ లాస్ట్లో చెప్తాను. ఓకేనా? ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ అంటే ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 4. స్టెప్ 4లో ఏంటంటే know your registration number for AP EAPCET 2025. అంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అంతా చాలామంది రిజిస్టర్ చేసుకుంటూ ఉంటారు కదా ఈ ఎంట్రన్స్ టెస్ట్ కోసం, వాళ్ళలో మీ నెంబర్ ఎంత, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి అనేది తెలుసుకోవడానికి మనకి ఈ స్టెప్ 4 అన్నమాట. నో your registration number, మన రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకోవటం ఎట్లా.
ఓకే, ఇక్కడ కూడా ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే పేమెంట్ రిఫరెన్స్ నెంబర్ని ఎంటర్ చేయాలి. పేమెంట్స్ రిఫరెన్స్ ఐడిని ఎంటర్ చేయాలి. తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత మీరు సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు తెలుస్తుంది. ఓకే, మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు మీకు తెలుస్తుంది అనమాట. తెలిసిన తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగానే ప్రతిదాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవటం మర్చిపోవద్దు. ఫోటో కానీ స్క్రీన్ షాట్ కానీ మీకు ఏది వీలైతే అది. ఆల్రెడీ మనకి అవన్నీ కావాలంటే ప్రింట్ కానీ డౌన్లోడ్ కానీ చేసుకోవచ్చు. అయినప్పటికీ స్క్రీన్ షాట్ అనేది మనము సబ్మిట్ క్లిక్ చేయకముందే ఒక స్క్రీన్ షాట్ తీయండి. అట్లాగే సబ్మిట్ చేసిన తర్వాత వచ్చేదాన్ని మళ్ళీ ఇంకొక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకేనా? మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుస్తుంది అనమాట. మనకి పేమెంట్ రిఫరెన్స్ ఐడి, తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్, ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ తెలిసిన తర్వాతనే మనం స్టెప్ 5 కంటిన్యూ చేయగలం. స్టెప్ 5 ఏముందో చూడండి. స్టెప్ 5 ఏంటంటే print application form for AP EAPCET 2025. అంటే ఇప్పటివరకు ఏదైతే అప్లికేషన్ ఫామ్ మనం ఫిల్ చేసి ఉన్నామో స్టెప్ 3లో ఫిల్ చేసాం, అవునా? అట్లాగే స్టెప్ 4లో మన డీటెయిల్స్ అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటో తెలుసుకున్నాం. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని మనం ప్రింట్ తీసుకోవడానికి మనకి స్టెప్ 5 అన్నమాట. ఓకేనా? ఈ ప్రింట్ ఏంటి అనేది మనం తర్వాత తీసుకొని కాలేజ్కి తీసుకొని వెళ్ళటానికి అనమాట. Print application form for AP EAPCET 2025. దీంట్లో ఫస్ట్ మీరు ఏం ఎంటర్ చేయాలంటే మీ పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఎంటర్ చేయాలి. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఫస్ట్ మీరు పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్, అంటే ఇప్పుడు మనం స్టెప్ 4లో లాస్ట్లో సబ్మిట్ కొడితే మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది కదా, సో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని మళ్ళీ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత మళ్ళీ enter hall ticket number, mobile number, date of birth. ఓకేనా? ఇవన్నీ సేమ్ అన్నిట్లో చెప్పాను కదా మనకి స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3, స్టెప్ 4, స్టెప్ 5లో ప్రతి దాంట్లో కూడా mobile number, hall ticket number, date of birth కామన్గా అండ్ మస్ట్ అండ్ షుడ్గా ఎంటర్ చేస్తేనే మనము లాగిన్ అవ్వగలుగుతామని. సో ఇక్కడ కూడా enter hall ticket number, mobile number and date of birth application enter చేసిన తర్వాత గెట్ ప్రింట్ అప్లికేషన్ అంటే మనం ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఉంటాం కదా, ఆ ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్ యొక్క ప్రింట్అవుట్ మనకు వస్తుంది అనమాట. మనం అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ చేసినట్టు ఫిల్ చేసినట్టు మనకు అప్లికేషన్ ఫామ్ యొక్క ప్రింట్అవుట్ అనేది మనకు వస్తుంది. దాన్ని మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అయితే దీంట్లో మనకి ఏమేం కోర్సెస్ ఉన్నాయి, తర్వాత మనం అప్లికేషన్ ఫామ్లో ఏమేమి డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. దీంట్లో మనకి ఏమేం కోర్సెస్ ఉంటాయంటే ఇంజనీరింగ్లో బయోటెక్నాలజీ, మళ్ళీ dairy technology, agricultural engineering, food science technology, ఇట్లా మనకి బీ ఫార్మసీ, ఫార్మాడి, ఇట్లా మనకి అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ ఏ రోజు చేసుకోవచ్చు, ఓకేనా? మనకి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ యొక్క ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, అండ్ మనకి వాటి యొక్క కీస్ ప్రిలిమినరీ కీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ అనేది 12th May 2025 నుంచి మీరు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. 12వ తారీఖు మే 12 నుంచి మీరు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి agriculture and pharmacy exam date. ఫస్టే మనకి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఎగ్జామ్ ఉంటుంది. అది ఎప్పటి నుంచి ఎప్పుడుందంటే 19 May 2025 and 20 May 2025 రెండు రోజుల్లో మనకి ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. మీకు వచ్చిన హాల్ టికెట్ మీద ఏ డేట్ ఉంది, ఏ సెంటర్ ఉంది అనేది మీరు చూసుకొని మీరు ఆ రోజు ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది అనమాట. 19వ తారీఖు 20వ తారీఖులో అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఎగ్జామ్ జరుగుతుంది. దాని యొక్క ప్రిలిమినరీ కీ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే 21 మే రోజు జరుగుతుంది. 21వ తారీఖు మే రోజు మనకి దాని యొక్క కీ అనేది రిలీజ్ చేస్తారనమాట. మళ్ళీ ఆ కీలో ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అంటే ఆ కీలో ఇచ్చిన వాటికి మేము ఒప్పుకోవట్లేదు, ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అంటే అది మనం ఎప్పటి వరకు తీసుకుంటారంటే 25 మే వరకు తీసుకుంటారు. 25వ తారీఖు మే వరకు. 21కి మనకి కీ రిలీజ్ చేస్తారు. 25 వరకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మనము చేయొచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి engineering exam date. Engineering exam date అనమాట. దీంట్లో మిగతావన్నీ ఇంక్లూడ్ అయిపోయి ఉంటాయి అనమాట. ఫస్ట్ అగ్రికల్చర్ ఫార్మసీకి అయితే సపరేట్గా ఒకసారి ఉంది, తర్వాత ఇంజనీరింగ్ ఎగ్జామ్ డేట్, మిగతావన్నీ కూడా మనకి ఇందులోకి వచ్చేస్తాయి. ఇది ఎప్పుడంటే మనకి 21వ తారీఖు మే నుంచి 27వ తారీఖు వరకు కంటిన్యూగా జరుగుతుంటాయి, ఓకేనా? మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది మీ హాల్ టికెట్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకే? ఇక్కడ మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి 21 మే నుంచి 27 మే వరకు మనకి ఎగ్జామ్స్ అయితే జరుగుతుంటాయి. అండ్ ఇక్కడ మనకి ప్రిలిమినరీ కీ రిలీజ్ డేట్ ఏంటంటే మనకి లాస్ట్ ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ డేనే మనకి ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ చేస్తారనమాట. సో 28వ తారీఖు మే రోజు మనకి ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ చేస్తారు. తర్వాత last date of objections on preliminary key ఏంటంటే 1 జూన్ 2025 వరకు తీసుకుంటారనమాట. ఫైనల్ కీ ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే 5th June 2025 రోజు మనకి ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారు, ఓకేనా? ఫైనల్ కీ మనకి 5th June 2025 రోజు రిలీజ్ చేస్తారు. అండ్ ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్లో ఏమేమి ఫిల్ చేయాలనేది ఒకసారి తెలుసుకుందాం అనుకున్నాం కదా, సో ఇప్పుడు అవి చూద్దాం. అప్లికేషన్ ఫామ్లో మనం ఏమేమి ఫిల్ చేయాలంటే బ్రీఫ్గా చెప్పాలంటే మన కలర్ ఫొటోస్ రెండు అవసరం అవుతాయి. అండ్ అలాగే మన సిగ్నేచర్, అండ్ మన తంబ్ ఇంప్రెషన్, మన బొటన వేలు ముద్ర అనమాట. అట్లాగే 10th memo, inter marks memos కావాల్సి ఉంటుంది. Caste certificate and income certificate ఇవన్నీ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. బ్రీఫ్గా చెప్పాలంటే అక్కడ మనకి స్టెప్ బై స్టెప్ చెప్పాలంటే ఫస్ట్ మీరు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసుడుతోటే మనకి ఏంటంటే ఫస్ట్ మన నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ నేమ్ కూడా ఎట్లా ఎంటర్ చేయాలి, మన ఎస్ఎస్సిలో ఎలా ఉందనేది ఎలా ఉంటే అలాగే ఎంటర్ చేయాలి. అంటే ఏంటి, ఇప్పుడు మనకి సర్ ఇంటి పేరు ఉంటుంది కదా, ఇంటి పేరు అంటే టీ అనో కే అనో ఏదో ఒకటి ఉంటుంది కదా, వాటిని ఏంటంటే మనకి 10th class సర్టిఫికేట్లో ఒకటి ఎలా టీ ఫుల్ ఫామ్ ఉందనుకోండి, లేదంటే కే ఫుల్ ఫామ్ అని చెప్పేసి మొత్తం ఉందనుకోండి, ఇప్పుడు కల్వకుంట్ల అని ఉందనుకోండి, కే అని పెట్టి రాయకుండా కల్వకుంట్ల అని మీ ఎస్ఎస్సిలో ఉంటే మీరు ఇక్కడ కూడా సేమ్ కల్వకుంట్ల అని చెప్పి రాయాల్సి ఉంటుంది అనమాట. మీ ఇంటి పేరు పూర్తిగా ఉంటే మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్లు అంటే 10th సర్టిఫికేట్లో పూర్తిగా రాయాలి. లేదు ఓన్లీ కే అనో టీ అనో ఎస్ అనో ఉంటే సేమ్ అది ఒక్కటే రాస్తే సరిపోతుంది. దాని తర్వాత మళ్ళీ మీ ఫాదర్ నేమ్, ఇది కూడా సేమ్ మీరు 10th class సర్టిఫికేట్లో మీ father name, mother name, date of birth ఏ విధంగా ఉంటాయో అవన్నీ కూడా సేమ్ 10th class సర్టిఫికేట్లో ఉన్నట్టే రాయాలన్నమాట. ఓకేనా? దాంట్లో కూడా సేమ్ అంతే, మీ ఫాదర్ నేమ్కి కూడా ఇంటి పేరు పూర్తిగా ఉందా, నార్మల్గా ఉందా, ఎట్లా ఉందనేది చూసుకుంటూ ఇవి మీరు ఫిల్ చేసుకోవాలి. తర్వాత మీ జెండర్ అంటే మీరు మేలా ఫీమేలా, ఓకేనా? తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటుంది. తర్వాత మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఓకేనా? ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అనమాట. లేదంటే ఇన్కమ్ అసలు మీ ఫాదర్ వాళ్ళకి ఇయర్కి ఒక సంవత్సరానికి ఎంత ఇన్కమ్ గెయిన్ చేస్తారనే దాన్ని ఫస్ట్ ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తర్వాత ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అనమాట, తర్వాత అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో కరెక్ట్గానే రాయండి, మీ ఇన్కమ్ సర్టిఫికేట్ మీద ఎంతైతే ఇన్కమ్ ఉంటుందో అంతే ఇన్కమ్ రాయండి ఇక్కడ. తర్వాత కేటగిరీ అని ఉంటుంది అనమాట. కేటగిరీ అంటే మనకి క్యాస్ట్ అనమాట. అక్కడ కూడా మనకి BCA, BCB, OC, SC, ST ఇవన్నీ కనపడతాయి. దాంట్లో మీరు ఏదైతే అది టిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత సబ్ క్యాస్ట్ అనేది మళ్ళీ ఎంటర్ చేయాలి. ఓకేనా? వడ్రంగులు ఇట్లా ఉంటారు కదా, అట్లా సబ్ క్యాస్ట్ అనేది మళ్ళీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మైనారిటీనా నాన్ మైనారిటీనా అని చెప్పేసి ఇది కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. లాస్ట్ మళ్ళీ తర్వాత సెకండ్ ఏంటంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ డీటెయిల్స్. ఓకేనా? క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ డీటెయిల్స్ అంటే ఇప్పటి వరకు ఫస్ట్ మీరు ఇంటర్ కంప్లీట్ చేశారు కదా, ఆ ఇంటర్ డీటెయిల్స్ ఇక్కడ మీకు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ డీటెయిల్స్ అవుతాయన్నమాట. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే hall ticket number, inter hall ticket number. Inter regular చేసే వాళ్ళకైతే రెగ్యులర్లో second year hall ticket number, ఓపెన్లో అయితే మనకు ఒకటే హాల్ టికెట్ ఉంటుంది కాబట్టి సేమ్ ఒకటే హాల్ టికెట్ నెంబర్. తర్వాత స్ట్రీమ్ అన్నమాట. అంటే మీరు ఆర్ట్స్ తీసుకున్నారా, సైన్స్ తీసుకున్నారా, ఏంది కామర్స్ తీసుకున్నారా, ఎంపీసీ, బైపీసీ, సిఈసి అని తీసుకుంటాం కదా మనం. అక్కడ ఏంటంటే ఇట్లా కాకుండా మనకి ఆర్ట్స్, సైన్స్ అట్లా ఉంటాయి అన్నమాట. దాంట్లోంచి మీరు ఏం చేశారనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీడియం, మీరు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అనేది మీరు తర్వాత మళ్ళీ అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్ అంటే మీరు ఇంటర్ సెకండ్ ఇయర్ ఏ ఇయర్లో పాస్ అయ్యారు. సపోజ్ మీరు last year inter second year complete అయిందనుకోండి, మీరు 2023, 2024 అని రాయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? అట్లాగే ఒకవేళ ఇయర్ కంప్లీట్ అయితే 2025 అని ఈ విధంగా మీరు ఇయర్ ఆఫ్ పాసింగ్ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇన్స్టిట్యూషన్ డీటెయిల్స్ అనమాట. అంటే మీరు స్కూలింగ్ ఎక్కడ చేశారు అండ్ అలాగే ఇంటర్ ఎక్కడ చదివారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ పక్కన మీకు ఆల్రెడీ డీటెయిల్స్ వస్తాయన్నమాట. 6th class ఎక్కడ చదివారు, 7th class ఎక్కడ చదివారు, బాక్సెస్ లాగా వస్తాయి. సో మీరు అక్కడ క్లిక్ చేసి మీ కాలేజ్ నేమ్, స్కూల్ నేమ్ ఏముందో అక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది అనమాట. 6th class నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మీరు ఎక్కడైతే చదివారో ఆ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత లాస్ట్ వచ్చేసి contact details, contact and other details. దీంట్లో ఇక్కడ ఏంటంటే మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత alternate mobile number, email ID, last address. Address మీరు పర్టికులర్గా కరెక్ట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. హౌస్ నెంబర్తో పాటు స్ట్రీట్ మొత్తం అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత టెస్ట్ సెంటర్ ప్రిఫరెన్సెస్ అంటే మీరు ఎక్కడ రాయాలనుకుంటున్నారు, మీకు నియర్ బై టెస్ట్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయనేది అది అనమాట. తర్వాత మీ ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. లాస్ట్లో లోకల్ స్టేటస్ అంటే మీరు తెలంగాణలో ఇంటర్ చదివి ఆంధ్రాలో రాయబోతున్నారా, లేదా ఆంధ్రాలోనే ఇంటర్ చదివి ఆంధ్రాలోనే రాయబోతున్నారు, ఇట్లా లోకల్ స్టేటస్ నుంచి నాన్ లోకల్ లోకల్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తే మీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you all, thank you for watching.